ఈరోజు పొద్దున ఈ న్యూస్ చూసా. రామగుండం నియోజకవర్గం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ అభ్యర్థి, ముస్లింలకి పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తాం. ఈ విషయం అసలు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, హిందువులకు, ఓసీలకు ఏం తెలుసా? యాభై రెండు మంది బీసీలు ఉంటే ఇరవై ఐదు మందికి ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు sixteen percent twelve percent reservation అంటున్నారు కదా, సిక్స్టీన్ పర్సెంట్ ఉన్న జనాభాకి ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ అట. అంటే పదహారు మంది ముస్లింలల్లో పన్నెండు మందికి ఉద్యోగాలు వస్తాయి. హిందువులారా వినండి, పదహారు మంది ఉన్న ముస్లింలకి దానిలో పన్నెండు మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి. బీసీలకి ఎంత వస్తాయి తెలుసా? యాభై రెండు మంది ఉంటే ఇరవై ఐదు మందికి వస్తాయి, అంటే సగం మందికి వస్తాయి. ఇక్కడ పదహారులో పన్నెండు మందికి వస్తాయి. ఇది రాజ్యాంగంలో ఉందా? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ ఏర్పడ్డది, అంటే భారతదేశంలో కలిసింది. అప్పుడు అప్పటిదాకా ముస్లిం రాజ్యాలే కదా ఉన్నాయి, నిజాం రాజులే కదా ఉన్నారు, ఉర్దూ ఉన్నోళ్ళకే కదా ఉద్యోగాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఏ సామాజిక వివక్ష అనుభవించలేదే. ఇప్పుడు ఏ సామ ఇప్పుడు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలు సామాజిక వివక్ష అనుభవించారు అని చెప్పేసి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్ పెట్టారు. ముస్లింలు ఏ సామాజిక వివక్ష అనుభవించారని మీరు రిజర్వేషన్ ఇస్తున్నారు? ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. అవి ఎప్పటి వరకు ఇస్తారు? ఎప్పుడు తగ్గిస్తారు? అసలు ఒకసారి రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత తగ్గించే ధైర్యం ఎవరైనా చేస్తారా? మీరు ఓన్లీ ఓటు బ్యాంక్ కోసం, గంపగుత్త ఓటు బ్యాంకు మైనార్టీ లేదు మాకు పడితే మేము గెలుస్తాం అనే ఓటు బ్యాంక్ కోసం మీరు రిజర్వేషన్ ఇచ్చుకుంటూ పోతున్నారు. ఈ రోజు ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చారు, రేపు పొద్దున అధికారం కోసం ట్వంటీ పర్సెంట్ అంటారు, తర్వాత థర్టీ పర్సెంట్ అంటారు. నేను ఒక బీసీ, ఇందులో ఉంటే నాకు సగం శాతమే ఉద్యోగావకాశం వచ్చే అవకాశం ఉంటుంది, సగం పర్సెంటే. ఇప్పుడు అదే నేను ఒక ఇస్లాంలోకి వెళ్ళిపోయాను అనుకోండి, ఒక మైనారిటీ క్రిస్టియన్లోకి వెళ్ళిపోయాను అనుకోండి, నాకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు నేను బీసీలో ఉంటానా, మైనారిటీలోకి వెళ్ళాలా, మతం మారాలా? అంటే మీరు ఇండైరెక్ట్గా మతం మారితేనే మీకు బెనిఫిట్స్ అని చెప్తున్నారు. హిందువులు ఎందుకు అవుతారు? ఇక ఎవరికైనా ఆశ ఉంటుంది కదా. నేను నేను బీసీలో ఉన్నంతసేపు నాకు ఉద్యోగం రానప్పుడు, నేను ఒక క్రిస్టియానిటీలోకో ఇస్లాంలోకో మారినప్పుడు నాకు ఉద్యోగం వచ్చినప్పుడు నేను అటే పోతా కదా. అంటే డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గా హిందువులారా మీరు చేవ తెచ్చిన వాళ్ళు, మీరు మైనార్టీలకు కన్వర్ట్ కాండి, మీరు మతాన్ని మార్చుకోండి, దేశాన్ని ఇతర మతానికి మార్చండి, అప్పుడు మీకు బెనిఫిట్స్ వస్తాయని మీరు డైరెక్ట్గా చెప్తున్నట్టే కదా. ఇది మేము మాట్లాడదాం వివక్ష అంటారు. ఏం మత వివక్ష? హిందువుల కోసం కొట్లాడడం, రాజ్యాంగ ప్రకారం కొట్లాడడం మత వివక్షన? అంబేద్కర్కి తెలియలేదా రాజ్యాంగంలో రిజర్వేషన్ పెట్టాలని ముస్లింలకి? అంబేద్కర్కి ఏమన్నా చదువుకోలేదా, లేకపోతే తెలీదా? మీరు అంబేద్కరు రాయని రాజ్యాంగంలో లేని దాన్ని చొప్పిస్తున్నది, మా హిందువుల మీద గుదిబండగా వేస్తున్నది మీరు. దీన్ని ఎప్పటికీ తగ్గించలేరు, ఎప్పటికీ తీసేయలేరు. ఇలా ట్వెల్వ్ పర్సెంట్ అన్నాడు, రేపు ట్వంటీ పర్సెంట్ ఇస్తాడు, థర్టీ పర్సెంట్ ఇస్తాడు. ఉద్యోగాలన్నీ వాళ్ళకే అయిన తర్వాత మేమేం చేయాలి? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏం చేయాలి మేము?
ఇప్పుడు నియామకాల కోసమే కదా తెలంగాణ ఉద్యమాన్ని కొట్లాడి తెచ్చుకున్నాం. సచ్చి సచ్చి సాగు బతుకుల్లో ఉన్నోళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు, గొంతులు కోసుకున్న వాళ్ళు, కిరోసిన్ పోసుకున్న వాళ్ళు, జై తెలంగాణ అని చెప్పేసి ట్యాంకుల మీద ఎక్కి, టవర్ల మీద ఎక్కి దునికి చచ్చిపోయిన వాళ్ళు అందరు ఎవరు? ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు. ఈ వెయ్యి మంది చచ్చిపోతే ఆ వెయ్యి మందిలా నువ్వు ట్వెల్వ్ పర్సెంట్ అంటున్నావు కదా, నూట ఇరవై మంది ముస్లింలు ఉన్నారా? క్రిస్టియన్స్ ఉన్నారా? సరే నూట ఇరవై లేకపోతే పన్నెండు మంది ఉన్నారా? నువ్వు చెప్తున్న మైనారిటీ రిజర్వేషన్ ఇస్తున్నావు అని చెప్తున్నావు కదా, పన్నెండు మంది ఉన్నారా? లేరు. ఈ బిడ్డలందరూ హిందువులే, చచ్చిన బిడ్డలందరూ ఓసీ, బీసీ, ఎస్టీ, ఎస్టీఏ. కానీ రిజర్వేషన్ ఫలాలు వాళ్ళకి ఇస్తున్నాం. మరి సచ్చి తెలంగాణను కొట్లాడి చచ్చిపోయి సాధించుకున్నది ఎందుకు? ఎవరి కోసం? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళ కోసం చేసుకున్నారా? కాదు కదా, తెలంగాణ అందరి కోసం చేసుకున్నాం. రాజ్యాంగంలో లేని రిజర్వేషన్ ఏదో సామాజికంగా ఏమైనా వెనకబడ్డారా? సామాజికంగా ఏమైనా వివక్ష అనుభవించారా? నా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు వివక్ష అనుభవించారు. అందుకు కదా సామాజికంగా అందరు సమానంగా ఉండాలని రిజర్వేషన్ తెచ్చింది. ముస్లింలు కానీ క్రిస్టియన్ ఏ సామాజిక వివక్షను ఎదుర్కొన్నారని? ఇది తప్పు. ఓట్ల కోసం మీరు చేస్తున్నది తప్పు. ప్రజలారా, మీకు దండం పెట్టి చెప్తున్నా, ఒకడు ఒక పథకం పెట్టినప్పుడు వాడు ఎందుకు పెట్టాడు, ఎట్లా పెట్టాడు, ఎవరి కోసం పెట్టాడు, ఎక్కడికి పోతుంది, ఇవన్నీ చూసుకోండి. వాడు రెండు వేలు ఇచ్చాడు, మూడు వేలు ఇచ్చాడు, పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు, వాడిని ఓటు వేసుకుంటా పోతే వాడు రేపు పొద్దున మనం అడుక్కునేటోళ్ళమే అవుతాం, మన భవిష్యత్తు అంధకారం అవుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఇంకా అగమ్యగోచరం అవుతుంది. ఆలోచించుకొని ఓటేయండి. ఏ పార్టీ ఏంటిది, అభ్యర్థి ఎవరు, వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఓట్ల రాజకీయాలు, గంపగుత్త రాజకీయాల కోసం వాళ్ళు ఏమేమి హామీలు ఇస్తున్నారో తెలుసుకొని ఓటేయండి. భారత్ మాతాకి జై.